బైబిల్ తీసుకున్నా. బైబిల్ తీసుకొని చూస్తే నాకు చదువుతుంటే అన్ని బూతులే కనిపిస్తున్నాయి. మీ బైబిల్ అన్ని బూతులే ఉన్నాయి. రెండు కాల్చేస్తాను అనమాట. అంత ఇదిగా ఉండేది అనమాట. అయితే
elishaeliya అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కాకపోతే మీకు అప్డేట్స్.
క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. దేవాదేవుడు ఈ సమయాన్ని నాకు అనుగ్రహించారు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మేము చాలా భయంకర విగ్రహాల నుంచి ప్రభు నన్ను ఒక అన్ని కుటుంబం నుంచి నన్ను రక్షించుకున్నాడు. మా తాతయ్య వాళ్ళు ఎలా అంటే భయంకర విగ్రహారాధన. మాకు పొలాలు అన్నీ ఉన్నాయన్నమాట. మా పొలంలోనే ఒక దేవతని పెట్టారన్నమాట. ప్రతి 6 నెలలకు ఒకసారి జాతర చేసి ఆ విగ్రహము కొలిసేవారన్నమాట. అలాంటి కుటుంబం నుంచి ప్రభు నన్ను రక్షించుకున్నాడు. చిన్నప్పటి నుంచి నాకు క్రిస్టియన్స్ అన్నా పాస్టర్స్ అన్నా చాలా వ్యతిరేకంగా ఉండేదాన్ని. మళ్ళీ ఎట్లా అంటే వాళ్ళు మనకి ఇష్టం లేనా కూడా సువార్త చేస్తూ ఉంటారు, వద్దన్నా కూడా వదలరన్నమాట. కానీ నాకు అలాంటి ఇష్టం ఉండదన్నమాట. నా పేరు భవానీ అనమాట. మాది ఈస్ట్ గోదావరి, అక్కడ ఒక గ్రామంలో మేము ఉంటామన్నమాట. అయితే మా తాతయ్య వాళ్ళు బాగా విగ్రహారం చేసేవారు. అయితే నేను 5th class చదువుతున్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. వెళ్ళినప్పుడు అక్కడ హాలిడేస్ వచ్చాయి మాకు. హాలిడే వచ్చినప్పుడు మేము పిల్లలందరం కలిసి ఆడుకుంటుండగా మా దూరపు రిలేటివ్స్ వాళ్ళు ప్రభు నమ్ముకున్నారంట. మాకు ఆ విషయం తెలియదు. అయితే మేము ఆడుకొని ఆడుకొని వాటర్ తాగడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళితే ఆమె గాజులు అన్నీ తీసింది, బొట్టు తీసింది, వైట్ శారీ కట్టుకుంది. నాకు డౌట్ వచ్చింది, ఏంది పెద్దమ్మ పెదనాన్న ఉన్నాడు కదా నువ్వు అన్నీ తీస్తావని అడుగుతుంటే ఆమె అంటుంది, మేము యేసుప్రభు నమ్మో యేసుప్రభు నమ్మో అంటుంది. అంతే నాకు నవ్వానమాట. యేసుప్రభు నమ్మితే ఇవన్నీ తీసేస్తారా? భారతదేశ సంప్రదాయ ప్రకారంగా మొగుడు చనిపోతేనే కదా ఇవన్నీ తీస్తారు, నువ్వెందుకు ఇవన్నీ తీస్తావు అని ఆమె హేళనగా మాట్లాడాను. అయితే ఆమె లోపలికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చింది. తీసుకొస్తే నాకు నువ్వొద్దు, నీ నీళ్ళు వద్దు, నీ దేవుడు వద్దని గ్లాసు ఆమె మీద ఆ గ్లాస్ పగలగొట్టేసి వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత అటు వెళ్ళానమాట. వెళ్తే నాకు అలా వాళ్ళ ఇంట్లో వెళ్తున్నప్పుడు ఒక ఫోటో కనిపించింది. ఆ ఏంటని చూడడానికి వెళ్తే యేసుప్రభు ఫోటో అనమాట. ఆ ఫోటో తీసి నాకు ఎందుకో ఉమ్మేయాలనిపించింది. ఫోటో తీసి కాలుతో తొక్కేసి ఉమ్మేసాను అనమాట. అయితే మా పెద్దమ్మ తర్వాత వచ్చి అడిగింది, ఏమో నాకు తెలియదని నేను వచ్చాను అనమాట. అంటే యేసుప్రభు ఉన్న ఎందుకో నాకు చాలా ఇరిటేషన్ అనమాట. ఏంటంటే ఇవేమో అన్నీ తీసింది, మన భారతదేశంలో మనము ఇవి మొక్కాలి, సాయిబాబా ఈ దుర్గామాత ఇవి మొక్కాలి, కానీ నువ్వు అమెరికా దేవుని కొలుస్తావా, ఆడో పిచ్చోడు అమెరికా దేవుని కొలుస్తావా అని ఆమె తిట్టేసి వచ్చానమాట. తర్వాత నేను 10th క్లాస్కి వచ్చిన తర్వాత నేను చదువుకుంటున్నాను. చదువుకుంటే కొంతమంది పాస్టర్స్ సువార్త చేయడానికి వచ్చి నా దగ్గరకు వచ్చి, అమ్మ నీ పేరేంటి, నీకోసం ప్రార్థన చేస్తాను, నీ పేరేంటి అని అడిగితే నేను అన్నాను, పాస్టర్ నీకు బుర్ర లేదా, చదువుకుంటే పాస్ అవుతాం కానీ ఇట్లా ప్రేయర్ చేస్తే పాస్ అవ్వం కాదని వాళ్ళని నేను అన్నానమాట. అంటే పాస్టర్ గారు నవ్వుకొని, లేదమ్మా ప్రేయర్ కూడా ఉండాలి, దేవుని దయ ఉండాలంటే ఏ దేవుడు లేడు, నాకు జ్ఞానం ఉంది, నేను చదువుకుంటాను కదా, మీరు ప్రేయర్ చేయకపోయినా నేను పాస్ అవుతాను, మీరేమి చెప్పొద్దు అంటే నేను అన్నాను, పాస్టర్ నువ్వేం చదువుకున్నావు పాస్టర్ అంటే డిగ్రీ చదువుకున్నాడంట. డిగ్రీ చదువుకుంటే మంచిగా జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకు ఇవన్నీ తిరుగుతావు, ఎందుకు ఈ మతాలు మారుస్తావు, అమెరికా దేవుడు అంటావు, ఆ దేవుడు ఈ దేవుడు అని భారతదేశాన్ని మారుస్తారా మీరు అందరూ. మా పెదనాన్న వాళ్ళు పొలిటిక్స్ అనమాట, పోలీస్ కేసు పెడతానని ఆ పాస్టర్ని బెదిరిపించాను. ఆ పాస్టర్ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోతే నేను 10th class అయిపోయింది. ఆ పాస్టరు ప్రేయర్ చేసాడేమో నాకు తెలియదు, కానీ నేనైతే మంచి మార్కులతో పాస్ అయ్యాను. అయితే చిన్నప్పటి నుంచి నాకు ఒక ఆశయం ఉండేది, నేను డాక్టర్ అవ్వాలి, మంచి చదువుకోవాలి, పేదవాళ్ళకి హెల్ప్ చేయాలని ఉండేదన్నమాట. తర్వాత నేను ఇంటర్మీడియట్ చదవడానికి వైజాగ్ వచ్చాను అనమాట. వైజాగ్ వచ్చిన తర్వాత నాది బైపీసీ తీసుకున్నా, డాక్టర్ చదవాలంటే బైపీసీ తీసుకోవాలి కాబట్టి నేను బైపీసీ తీసుకొని నేను కాలేజీకి వెళ్తూ, అయితే నాకు వర్క్ హాస్పిటల్లో వర్క్ నేర్చుకోవాలని పార్ట్ టైము హాస్పిటల్లో జాబ్ చేయడానికి హాస్పిటల్కి వెళ్ళానమాట. వెళ్ళిన తర్వాత అక్కడ చాలామంది ట్రైనింగ్ వాళ్ళే ఉన్నారు. కానీ నేను ఎక్కువ ట్రైనింగ్ లేకపోయినా 1 వీక్లోనే మొత్తము ఇంజెక్షన్ చేయడము, సెలైన్ పెట్టడము, ట్యాబ్లెట్స్ చేయడము అన్నీ నేర్చుకున్నమాట. అందరూ ఇక ఈ అమ్మాయి వర్క్ బాగా చేస్తుందని అందరూ నా దగ్గరకు వచ్చేవారు, ప్రేమగా మాట్లాడేవారు. అనుకోకుండా ఒక పాస్టర్ గారు వాళ్ళ పాపను తీసుకొచ్చారు. అయితే ఆ పాపకి వామిటింగ్స్ అవుతుందన్నమాట. అయితే మా డాక్టర్ గారు ట్యాబ్లెట్ ఇచ్చి ఇంజెక్షన్ చేయమంటే ఇంజెక్షన్ చేస్తే ఆ పాస్టర్ గారు చూశారన్నమాట ఎట్లా చేస్తుంది అన్నీని. చూసిన తర్వాత అయితే ఆయన అన్నారు, మూడో రోజున వచ్చి, అమ్మ ఒక బిషప్ గారు వాళ్ళ అమ్మగారికి ఆపరేషన్ అవుతుంది, నువ్వు డ్రెస్సింగ్ చేయడానికి వస్తావని అడిగారు. అయితే నేను ఒకటే అన్నాను, నేను వస్తాను కానీ ఇట్లా ప్రేయర్ చేయడము, ఇట్లా దేవుని గురించి చెప్పడం అలాంటివి లేకుండా ఉంటే నేను వస్తాను, కానీ మామూలుగా అయితే ఏమీ చెప్పకుండా వస్తాను, అవన్నీ చెప్తే రాను, కానీ నార్మల్గా అయితే వస్తానండి. ఇప్పుడు మీ ట్రీట్మెంట్ అంటే ముస్లిం చేయాలి, క్రిస్టియన్ చేయాలి, అందరికీ చేయాలి కాబట్టి ట్రీట్మెంట్ చేయడం కోసం వస్తాను అని చెప్పినప్పుడు ఆయన అన్నారు, నీకోసం ఏమి చెప్పరమ్మా, జస్ట్ ట్రీట్మెంట్ చేసి నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు. అయితే నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాను కాబట్టి అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. అదే టైంలో జనవరి 1 అనమాట. అయితే ఆమె వాళ్ళు అనుకోకుండా నాకు ఒక వాగ్దానం తీశారు, నువ్వు నా కుమారుడివి, నేను కంటిదని వాగ్దానం తీసినప్పుడు ఆ అమ్మగారు, చూడు నువ్వు మా ఇంటికి వచ్చిన తర్వాత నీకు బ్లెస్సింగ్ వస్తుంది, ఇగో దేవుడు నీకు మంచి వాగ్దానం ఇచ్చాడు, దేవుడు నిన్ను కన్నాడు, తన కుమార్తెగా స్వీకరించాలంటే ఇది అంతా గ్యామ్లింగ్ చేస్తున్నారు, చిలక జ్యోతిష్యం చెప్తున్నారు, ఇలాంటి జ్యోతిష్యం మాకు చెప్పకండి, గ్యామ్లింగ్ చేస్తున్నారు, ఇలా అయితే నేను ట్రీట్మెంట్ చేయను, ఏమి చేయను, వెళ్ళిపోతాను అని వాళ్ళు బెదిరిపించనమాట. సరేలేమ్మా నీకు నచ్చకపోతే మేమేం చేయలేమని చెప్పేసి వాళ్ళు ఊరుకున్నారు. ఊరుకున్న తర్వాత అట్లా నేను డ్రెస్సింగ్ చేయడము, కాలేజీకి వెళ్ళిపోవడము అట్లా జరిగేది. జరిగిన తర్వాత ఆమె ఒకరోజు ఫ్రైడే నాడు ఆమెకి కాలుకి డ్రెస్సింగ్ చేసి కాలుకి డ్రెస్సింగ్ చేశానమాట. డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఆమె పెద్ద మనిషి అనమాట, పాస్టర్ గారు వాళ్ళ అమ్మగారు అనమాట, బిషప్ అమ్మ. అయితే ఆమె నన్ను బైబిల్ అడిగింది అనమాట. నాకేమో అసలే చిరాకు బైబిల్ ఏమో నన్ను ఇమ్మంటుంది, నేను ఇవ్వను ఇవ్వనన్నాను. ఒకసారి ఏమో బైబిల్ అంటే, ఏహే నేను బైబిల్ ముట్టుకోనంటే నన్ను బైబిల్ ఎందుకు ముట్టుకోమంటావు నేను అంటున్నాను అనమాట. పర్వాలేదేమో బైబిల్ ఏమో నేను లేవలేను కదా చదువుతానంటే, నేను ఇంకా ఎడం చేతి ఇట్లా పట్టుకొని బైబిల్ ఇట్లా ఇసిరేసాను అనమాట. ఇసిరేసిన తర్వాత ఆమె నవ్వుకుంది. నవ్వుకున్న తర్వాత ఆమె ఒకసారి దగ్గరికి రా అన్నదనమాట. దగ్గర రా అంటే వెళ్ళాను. రాను రానంటే రమ్మంది, వెళ్ళాను. అయిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, ఆమె దగ్గర ప్రేయరాలు ఉంటే నా తల మీద పోసి నవ్వుకుంటూ ప్రార్థన చేసి, నాకులాగా పెద్ద బిషప్ అవ్వాలి, నువ్వు సేవ చేయాలి అంటే నాకు కోపం వస్తుంది, ఎక్కలేని కోపం వచ్చిందనమాట. నన్ను బిషప్ అమ్మంటావా, అసలే దేవుడు అంటే ఇష్టం లేదు, నన్ను సేవ చేయమంటావా ముసల్దానా, నేను పెద్ద చదువుకోలే, డాక్టర్ అవ్వాలనుకున్నాను, నన్ను ఇలా అంటావా అని చెప్పేసి ఆమె మీద కోపంతో నాకు నీ డబ్బులు వద్దు, నువ్వు వద్దు, నేను చేయనని చెప్పేసి కోపంతో నేను బ్యాగ్ పట్టుకొని వస్తాను అనమాట. తర్వాత పాస్టర్ గారు వాళ్ళు ఫోన్ చేసి నా డబ్బులు నాకు ఇచ్చారు. అట్లా ఎన్నోసార్లు సువార్తని యేసుప్రభు వద్దన చూడ దేవుడు నా వెంటబడి ఒత్తిని ఉండేవాడు. తర్వాత గాజువాకలో ఒక ఆంటీ వాళ్ళు మా పక్కన ఉండేవారు అన్నమాట. అయితే ఆంటీ నన్ను సరదాగా చర్చికి రారా చర్చికి రారా అంటే, నేను రాను ఆంటీ రాను, అస్సలు నాకు ఇష్టం లేదు, నువ్వు గుడికి రా నువ్వు గుడికి రా అనేదాన్ని నేను. అయితే ఆంటీ నవ్వుకుండేది, ఒకసారి చర్చికి రా అంటే నేను రాను ఆంటీ అనేది. అయితే బైబిలు చదవా చదవా నాకు, నేను చదువుకోలేదు కదా బైబిలు, ఒకసారి బైబిల్ చదవ అంటే నేను అన్నాను, ఆంటీ నేను బైబిల్ చదవు కానీ కావాలంటే భగవద్గీత కానీ పోతులూరి వీరబ్రహ్మం చరిత్ర కానీ చదువుతాను, అవి బైబిల్ మాత్రం నాకు ఇవ్వకు, అక్కడా తలకాయ నొప్పి ఇక్కడ తలకాయ నొప్పి, ఈ తలకాయ నొప్పి నాకు ఎందుకురా బాబు అనుకుని నేను వస్తానమాట. అయితే ఆంటీ అన్నది, క్రిస్మస్కి మా పాస్టర్ గారు అందరినీ చర్చికి రమ్మంటున్నారు, రా ఒక్కసారి, నువ్వు దూరం కూర్చోలే, నువ్వేం చెయ్యొద్దు అంటే నేను అన్నాను ఆంటీతోటి మాట, సరే నేను క్రిస్మస్ చర్చికి వస్తాను, నువ్వైతే గుడికి వస్తావా అని అడిగాను. ఆంటీ నవ్వుకుంటుంది, సర్లే అని అన్నది. అయితే నేను వెళ్ళానమాట. క్రిస్మస్ నాడు నాకు బిర్యానీ కేకు పెట్టారు, తిన్నా. అయితే పాస్టర్ గారు ప్రేయర్ చేస్తారంటే నాకు ఏటి వద్దు, ప్రేయర్ వద్దు, ఏమొద్దు, తిన్నాను కదా అని నేను వస్తానమాట. వచ్చేస్తే నెక్స్ట్ డే శుక్రవారం అన్నమాట. నేను బాగా దుర్గాదేవి పూజలు సాయిబాబా పూజలు చేసేదాన్ని. అయితే గుడికి వెళ్ళి ప్రసాదం ఇచ్చారు అక్కడ గుడిలో, అది పట్టుకొని ఆంటీ తీసుకొచ్చారనమాట. అయితే ఆంటీ వాళ్ళ ఆయన కూడా ప్రభు నమ్మలేదు, ఆంటీ ఒక్కరిదే నమ్ముకున్నారు. అయితే ఆంటీ వాళ్ళ ఆయన ఇస్తే తిన్నాడు. ఆంటీ ఏమో, ఆంటీ నిన్న మీ గుడికి వచ్చినప్పుడు మరి మీ ప్రసాదం ఇచ్చారు కదా, బిర్యానీ కేక్ ఇచ్చారు, తిన్నాం కదా, మరి ఈ కొబ్బరికాయ తీసుకొచ్చి తినమంటే ఆంటీ ఏమో మేము తినకూడదు, ఏంటంటే మేము బాప్తీసం తీసుకున్నాం కదా, ప్రసాదం తీసుకోకూడదు అన్నదనమాట. అంటే లేదంటే మీరు కదా, మీరు నిన్నే మీరు నిన్నే అన్నారు కదా వస్తానని, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అంటే, లేదు మీరు రాకూడదు, బాప్తీసం తీసుకున్నప్పుడు మేము విగ్రహారం తినకూడదు అని ఆంటీ వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేసిందంట. అయితే నేను అంకులు కూడా ఆంటీని నువ్వు రావాలి, ప్రసాదం తినాలి అని చాలాగా విమర్శించాం. మీరు క్రిస్టియన్స్ అందరూ ఇట్లనే చేస్తారు, మేము రాను రానంటే తీసుకెళ్ళి మాకు యేసుప్రభుది బిర్యానీ కేకు పెట్టారు, ఇప్పుడేమో నేను ప్రసాదం తీసుకొస్తే నువ్వు తినవా అనేసి ఆంటీకి విమర్శగా మాట్లాడనమాట. మాట్లాడిన తర్వాత అయితే ఆంటీకి ఛాలెంజ్ చేశాను అనమాట. మీరైతే మతాలు మారుస్తారు, మేము తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే మీరు తినరు, ఎందుకు మీరు తినరు, మీ క్రిస్టియన్స్ అందరూ ఇట్లానే మతాలు మారుస్తారు, అమెరికా దేవుని తీసుకొచ్చి మీ క్రిస్టియన్స్ అందరికీ ప్రసాదాలు పెట్టకపోతే నేనేంటో చెప్తానని ఛాలెంజ్ చేశాను అనమాట ఆంటీతో. అయితే ఆంటీ లోపలికి వెళ్ళి ఏడ్చి ప్రార్థన చేసిందనమాట. తర్వాత ఎప్పుడైతే నేను ఛాలెంజ్ చేశానో ఇతను 1 వీక్లో నేను చాలా హెల్తీగా ఉండేదాన్ని. ఎప్పుడు కూడా కాలేజీకి సెలవు పెట్టలేదు, డ్యూటీకి కూడా సెలవు పెట్టలేదు. ఎప్పుడైతే ఆ మాట అన్నానో నాకు హెల్త్ ఇష్యూ వచ్చాయన్నమాట. బ్లడ్ తగ్గిపోవడము, కిడ్నీలో స్టోన్స్ రావడము, 24 అవర్స్ పెయిన్ రావడము. అంటే మేము హాస్పిటల్స్లో రిలీవర్ వచ్చే వరకు వెళ్ళడానికి అవ్వదు, టైంకి తినడానికి అవ్వదు. తర్వాత బ్లడ్ తగ్గిపోయింది, మళ్ళీ బైపీసీ చాలా ఎక్కువసేపు చదవాలి, చాలా హెల్త్ ఇష్యూ వచ్చింది నాకు. 24 అవర్స్ ఆపరేషన్ అవ్వాలి, కానీ అవ్వకోకుండానే మందులతో క్లియర్ అయింది. తర్వాత కిడ్నీలో స్టోన్స్ వచ్చాయన్నమాట. స్టోన్స్ వస్తే నేను మళ్ళీ మాది రాజమండ్రిలో మాకు ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు, పెద్ద విషయం కాదమ్మా, పెద్ద స్టోన్స్ అంటే ఏం లేవు, నీకు ఏదో పెయిన్ వస్తుందని అంటున్నా కానీ స్టోన్స్ అయితే ఏం లేవు, జస్ట్ మందులతో తగ్గిపోద్దని అన్నారన్నమాట. సరే నేను మళ్ళీ వైజాగ్ వస్తే మళ్ళీ అది సిచ్యువేషన్ అన్నమాట. మళ్ళీ పెయిన్ రావడము, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే ఏమి లేకపోవడము. తర్వాత మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఒక పాస్టమ్మ గారు ఉన్నారన్నమాట. ఆ పాస్టమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తుంటే నాకు వామిటింగ్ అయిపోయి, నాకు ప్రార్థన చేయకండి ప్రార్థన చేయకండి అంటే ఆమె ప్రార్థన చేసేది. ప్రార్థన చేస్తుంటే వామిటింగ్ అయిపోయేది. మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్తే నీకేం ప్రాబ్లం లేదమ్మా, జస్ట్ ట్యాబ్లెట్ తగ్గిపోద్దని ఆయన అనడము. అట్లా ఈ ఒక నాకు ఇయర్ అంతా 1 ఇయర్ అంతా నా స్టడీ అంతా డీలా అయిపోయిందనమాట. తర్వాత మళ్ళీ ఆంటీ వచ్చి ఒక 3 రోజులు చర్చిలో ఉండరా నీకు తగ్గిపోద్ది అని అంటే, అసలు నాకు ఎలాగంటే చాలా కోపం అన్నమాట. ఎట్లా అంటే ఏంది ఇంత బాధలో ఉన్నా కూడా ఇలా చర్చికి రా చర్చికి రా అంటారు, అసలు ఏంది దేవుడేంది, అసలు ముందు దేవుడినే చంపేస్తే ఒక పని అయిపోద్ది కదా అన్న కోపంతో నేను చర్చికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ అందరూ అలులుయా అలులుయా అని అరిసేవారు. ఏంది అలులుయా దయ్యాలు పెట్టినట్టు అని వాళ్ళు విమర్శగా మాట్లాడేది అనమాట. అయితే నేను ఆంటీ నేను ఈ అలులుయా గోలలో ఉన్న పైకి వెళ్ళిపోతానని డాబా మీదకి వెళ్ళిపోయాను. అట్లా 3 రోజులు ఉండి మళ్ళీ నేను వచ్చేసాను అనమాట. ఆంటీ అందు ఉండరా ఉండరా తగ్గిద్దంటే, లేదంటీ మీ దేవుడు నిజమైన దేవుడు అయితే మరి తగ్గాలి కదా, నేను ఉండను, నువ్వు చర్చిలో ఉండట్లే పైన ఉంటున్నావు అంటే నేను ఉండను ఆంటీ అని చెప్పేసి నేను మళ్ళీ వచ్చాను అనమాట. తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడము, మళ్ళీ అదే ప్రాబ్లము. డాక్టర్ గారు ఏమన్నారంటే ప్రాబ్లం ఏం లేదమ్మా, నువ్వు ఫీల్ అవుతున్నావు అని అంటున్నారన్నమాట. తర్వాత మళ్ళీ ఆంటీ వచ్చి ఏం కాదురా రారా చర్చి కంటే నేను వెళ్ళడం జరిగింది. ఆ రోజు నైట్ శుక్రవారం అనమాట. శుక్రవారం నాడు ఆ ఆంటీ అది చర్చ్ హాల్ అనమాట. అది నాకు భోజనం పెట్టింది. ఆమె ప్రార్థన చేసుకుంటుంది, 1 వరకు ప్రార్థన చేసుకుంది. అయితే నేనేమో ఈ మెట్లనే అలుళి అలుళి అంటది అని చెప్పేసి అని పడుకుని పోయాను. పడుకున్న తర్వాత తెల్లవారి 3, 3:30 ఆ టైం అయిద్దామో తెలియదు నాకు. అయితే ఆ టైంలో నేను పడుకున్నాను. పడుకున్నప్పుడు ఒక పెద్ద క్రాస్, చాలా ఒక పెద్ద క్రాస్ వచ్చిందనమాట. అది ఎలాగుందంటే కోటి సూర్యుల కన్నా తేజోమయం కన్నా పెద్ద క్రాస్ వచ్చి నాలోకి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోతే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ నా మాటలు రావట్లేదు, నా చేతులు కదలైపోతున్నాను. చాలా ప్రభు అట్లా, అది ప్రభు అని నాకు తెలియదు, అట్లా ఒక క్రాస్ వచ్చి నాలోకి వెళ్ళిపోయిందనమాట. తర్వాత పొద్దున్న లేచి పాస్టమ్గా చెప్దామంటే, ఏ ఇదేదో భ్రమ, నేనే భ్రమపడ్డానేమో, నాకు రావడమేటి, ఏం లేదు ఇక్కడ చర్చిలో అంతా భ్రమే అనుకొని నేను వచ్చేసానమాట. వచ్చేస్తే మళ్ళీ పాస్టమ్ గారు మళ్ళీ వచ్చి, తగ్గిపోద్దిరా నీకు తగ్గిపోద్ది, ఏమి కాదు, నువ్వేం బాప్తీసం తీసుకోవసరం లేదు, జస్ట్ తగ్గిపోద్ది రా అంటే, నేను రానంటే ఏ దేవుడు లేడు, మా దేవతల బెస్ట్ అని చెప్పేసి, నేను చండీకి వెళ్ళాలా, నేను దుర్గమాల వేసుకోవాలి, మీరు ఇట్లా ఏం చెప్పకండి ఆంటీ అని పాస్టమ్ గారు కూడా తిట్టారనమాట. తిట్టేసి నేను మళ్ళీ వెళ్ళిపోయాను అనమాట. అయితే మళ్ళీ హాస్పిటల్లో డ్యూటీకి జాయిన్ అవుతే మళ్ళీ నెక్స్ట్ డేనే నాకు పెయిన్ రావడం మొదలుపెట్టిందనమాట. అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో స్కాన్ తీశారు. మళ్ళీ రెండు పక్కల స్కాన్ తీసి స్టోన్స్ ఏం లేవమ్మా అని మళ్ళీ మెడిసిన్ రాసిచ్చారన్నమాట. రాసిచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వస్తుంది వామిటింగ్ అవుతున్నాయి, చాలా భయంకర వామిటింగ్ అవుతున్నాయి, పెయిన్ వస్తుంది. అసలు నేను అనుకున్న ఇయర్ అంతా నాకు స్టడీ కూడా అయిపోయింది, ఇక డ్యూటీ కూడా ఏం లేదు అనుకుంటే పాస్టమ్ గారు వచ్చి ఏం లేదురా మా చర్చికి ఒక 3 రోజులు ఉండి 3 రోజుల్లో నీకు తగ్గిపోద్ది అని చెప్పినప్పుడు నేను ఏ ఇట్లా ఇట్లా చేస్తున్నారంటే మా అక్క వాళ్ళు అన్నారు, సరే ఒక్కసారి అయితే వెళ్ళి ఇది ఒక్కసారికి వెళ్ళు అని చెప్పేసి అన్నప్పుడు మళ్ళీ వెళ్ళడం జరిగింది. మళ్ళీ తెల్లవారు 3 గంటలకి సేమ్ దర్శనము ఫస్ట్ 3 రోజులు వెళ్ళినప్పుడు ఎట్లాగొచ్చిందో అట్లాగే కోటి సూర్యుల కన్నా తేజోమయం కన్నా ఒక వెలుగుల ఉరి బాషాఖర బాబా రి మసాలా సిఖేరా బాబా బా అలాంటి వెలుగుతో ప్రభు ఆ రోజు దర్శించారన్నమాట.
అయితే పాస్టర్ గారు చెప్తే, అయితే ఆంటీ పాస్టర్ గారు అన్నారు, దేవుడే నిన్ను దర్శించారమ్మా చూడు, ఆయన్ని అంతగా విమర్శించినా కూడా ప్రభువుని దగ్గరకు వచ్చారు అన్నప్పుడు నేను ఏం మాట్లాడాలి నవ్వుకున్నా. మళ్ళీ నా మైండ్లో అంతా ఇదేదో అనుకొని వెళ్ళిపోయాను అనమాట. అయితే అప్పుడే నాకు ఒక స్వరం వినిస్తుందనమాట, నా కుమార్తె, నా కుమార్తె, ఇగో నీ కల్వరిలో నీకోసమే రక్తం చిందించారని చెప్పేసి దేవుడు చేతులు నాకు చూపిస్తున్నారు బ్లడ్ తోటి. బ్లడ్తో చూపిస్తుంటే ఇదేంది నాకు ఇట్లా వస్తుంది, ఇది భ్రమ అని చెప్పేసి నేను ఇట్లా చూస్తున్నాను, అది బ్లడ్ కారణం చూస్తున్నాను అనమాట. అట్లా వచ్చిందనమాట. అయితే నేను ఇదేదో భ్రమ అనుకొని మళ్ళీ నేను వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు కిడ్నీలో స్టోన్స్ మళ్ళీ రావడము, వామిటింగ్స్ అవడము, ఇట్లానే ప్రాబ్లం వస్తుందన్నమాట. అయితే మా పక్కన మా అక్కాలంటి పక్కన ప్రభు నమ్ముకున్నాము వచ్చి, చూడు దేవుడు నీకు అన్ని విధాలుగా దర్శించినా కూడా నువ్వు ఎందుకు దేవుని విడిచిపెట్టినావు, చర్చికి వెళ్ళి అంటే, ఏ లేదంటే నాది బైపీసీ చదువుకోవాలా, ఇవన్నీ నమ్మను నేను, ఏంటంటే మా వాళ్ళందరూ భయంకర విగ్రహన పాలిటిక్స్, ఈ చర్చికి వెళ్తే వీళ్ళు బాప్తీసం అంటారు అదంటారు, ఇవన్నీ నేను నమ్మను అని చెప్పేసి ఆంటీకి కూడా తిట్టానమాట. తర్వాత మళ్ళీ పాస్టర్ గారు 1 వీక్ పోయిన తర్వాత మళ్ళీ రావడం జరిగింది. జరిగిన తర్వాత అక్కడ చర్చిలో ప్రార్థన అవుతుందన్నమాట. ప్రార్థన అవుతుంటే ఒక దైవజనుడు అప్పుడే వేరే ఊరు నుంచి వచ్చి మెసేజ్ చెప్తున్నారు చర్చిలో. అయితే అందరూ ఆయన అందరి మీద చేతులెట్టి ప్రార్థన చేస్తుంటే అందరూ అభిషేకం పొందుకున్నారన్నమాట. నాకు అభిషేకం తెలియదు, బాప్తిసం తీసుకోలేదు, ఏమి తీసుకోలేదు అని చేయబట్టగానే నేను కింద పడిపోయాను అనమాట. పడిపోతే అని లేపి ఏమైందమ్మా అంటే ఏమో నాకు తెలియదు నేను పడిపోయానని చెప్పాను అనమాట. అయితే నేను ఆ బాప్తిసం తీసుకోముందే ఏదో ఒక శక్తి తాకి నాకు అది బలమైన గాలిలా తాకిందనమాట. తాకి నేను పడిపోయాను. తర్వాత అందరూ నీ దేవుని అభిషేకించాడమ్మా అంటే, ఏ అభిషేకం లేదు ఏం లేదు, మీరు అన్నీ ఇలా చెప్తారు, బాప్తిని తీసుకుంటే బొట్టు తీసేయాలా, గోదలు తీసేయాలా, పువ్వులు పెట్టుకోకూడదు, ఇవన్నీ చెప్తారు, ఇవన్నీ మా ఇంట్లో ఒప్పుకోరు, నేను ప్రభు నమ్మను ఏమి నమ్మను, ఎప్పుడైనా ఒకసారి వచ్చి చూసిపోతాను అని చెప్పేసి నేను రావడం జరిగిందన్నమాట. తర్వాత మళ్ళీ నేను సెకండ్ ఇయర్కి వస్తాను బైపీసీ, నేను చదువుకుంటే పాస్టర్ గారు అన్నారు, ఈరోజు మా చర్చిలో ప్రేయర్ ఉందిరా రారా అంటే, అయితే నేను మూడు బొట్లు పెట్టుకొని చర్చికి వెళ్ళానమాట. చర్చికి వెళ్తే ఆ రోజు చాలామందికి బాప్తీసాలు ఇవ్వడం జరిగిందనమాట. ప్రేయర్ పెట్టారు. అయితే రారా అంటే నేను రానంటే మాకు ఈరోజు గుడిలో పూజ ఉంది, నేను అక్కడ పోవాలని చెప్పేసి గుడిలో పూజకి చేసుకొని నేను చేసుకోవాలి, నేను రానన్నాను. తర్వాత అనుకోకుండా మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ రావడము, ఎట్లాగంటే బీపీ డౌన్ అయిపోవడము, చాలా బలహీనం అయిపోతున్నారన్నమాట. అయితే హాస్పిటల్కి వెళ్తే ఏం లేదమ్మా బ్లడ్ తక్కువ ఉందని మందులు ఇచ్చారు. మళ్ళీ చర్చికి వెళ్ళడం జరిగింది. సేమ్ ఫస్ట్ దేవుడు అట్లా దర్శించారు, అట్లాగే మళ్ళీ దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. బ్లడ్ చూపిస్తున్నాడు, నా కుమ్మత్తి నిన్ను ప్రేమిస్తున్నాను చెప్తున్నాడు. అట్లా ప్రభు నేను వద్దనుకున్న ఎన్నిసార్లు ఆయన వద్దనుకున్నా కూడా నా వెంటబడడం జరిగింది. తర్వాత మా అక్క అది ఇంకా మా ఫ్రెండ్స్ ఆంటీ వాళ్ళు అన్నారు, దేవుడు నేను ప్రేమిస్తున్నాను బాప్తిజం తీసుకోరా అంటే, లేదంటే నేను బాప్తిజం తీసుకోను అని చెప్పేసి అన్నప్పుడు, లేదురా నువ్వు బాప్తిజం తీసుకుంటేనే నీకు ఆరోగ్యం అంతా మంచిగా ఉంటుంది అంటే, బాప్తిజం తీసుకుంటే మా ఇంట్లో రానీరు, మేము ఒప్పుకోము, ఏంటంటే మేము కాపులము, మా ఇంట్లో ఇలాంటి ప్రభు అది ఇది అంటే ఒప్పుకోరంటే, సరే చూసుకో అని అన్నారు. తర్వాత నేను వెళ్ళిపోయాను. తర్వాత అనుకోకుండా నాకు మళ్ళీ బలహీనత రావడం మొదలుపెట్టింది. తర్వాత చర్చికి వెళ్ళనమాట. ఆంటీ నాకు ఇట్లా అవుతుంది ఏంటంటే, సరే ప్రార్థన చేసుకో అంటే, నాకుమో ప్రార్థన చేసుకోవడం ఏం ప్రార్థన చేసుకోవాలంటే నాకు ప్రార్థన రాదు కదంటే, సరే ఒక దైవజనుడు ఇంకో దైవజనుడు వచ్చారన్నమాట. ఆ దైవజనుడు అన్నారు, అమ్మ ప్రభు నేను ప్రేమిస్తున్నాడు, నువ్వు బాప్తిసం సిద్ధపడంటే, బాప్తిసం తీసుకుంటే మా ఇంట్లో రానిరండి, ఇవన్నీ బొట్లే తీసేయాలి, బాప్తిసం సిద్ధపడితే ఇవన్నీ ఒప్పుకోరంటే, సర్లేలమ్మా అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడనమాట. తర్వాత మళ్ళీ ప్రభు అదే దర్శనం, నా కుమార్తె నేను ప్రేమిస్తున్నాను అని బ్లడ్ చూపిస్తున్నారు. అట్లా 4-5 సార్లు ప్రభు నా దగ్గర రావడము, నా మనసు ఏదో ఒక సమాధానం వచ్చినట్టు అనిపించింది. మనుషులు చెప్తే నేను మారలేదు, కానీ ఒక ప్రభు ఒక మా స్వరము 4-3 సార్లు వచ్చినా కూడా నేను పక్కన పెట్టాను. ఐదోసారి ప్రభు మాట్లాడిన తర్వాత నాకు మనసులో ఏదో నెమ్మది వచ్చింది. తర్వాత అనకాపల్లి శారదా నదిలో బాప్తిసం సిద్ధపడినప్పుడు అయితే నేను ఒకటే చెప్పాను పాస్టర్ గారికి, నేను బాప్తిసం తీసుకుంటాను కానీ బొట్టు మాత్రం పెట్టుకుంటా, మా ఇంట్లో చెప్పకుండా తీసుకుంటున్నాను కదా అని అన్నప్పుడు సరే అమ్మ అన్నారు. అయితే నీటిలో ముంచినప్పుడు అడిగారన్నమాట, యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు నువ్వు బాప్తిసం తీసుకుంటే, యేసుక్రీస్తు ప్రభుని నా సొంత రక్షణగా అంగీకరిస్తున్నాను అన్నప్పుడు దేవుని అభిషేకం బలంగా తాకి నాకు ఆలోచన మారిపోయింది బొట్టు తీసేయాలని. అట్లా ప్రభు నన్ను దర్శించి మరి ఆయన బిడ్డగా స్వీకరించారు. తర్వాత నాకు చిన్నప్పటి నుంచి చిన్న వయసు నుంచి చాలా క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ అనమాట. మేము ఓసీ అనమాట. మా స్కూల్లో నేను బాగా టాపర్ అనమాట, బాగా చదివేదాన్ని. అయితే మా స్కూల్లో రెడ్డీసు చౌదరీసు ముందు కూర్చోవాలి, ఉన్నవాళ్ళందరూ వెనకాల కూర్చోవాలి, చాలా క్యాస్ట్ ఫీలింగ్ అనమాట. మా స్కూల్ టైంలో కూడా క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటే క్రిస్మస్ రామంటే ఏ అమెరికా దేవుడు మీ పండగ మేము రాము అని విమర్శగా మాట్లాడేదాన్ని. తర్వాత అయితే బాగా చదివిన వాళ్ళందరూ ముందు కూర్చోబెట్టేవారు. అయితే ఎవరన్నా వేరే క్యాస్ట్ వాళ్ళు కూర్చుంటే మిమ్మల్ని వెనక్కి పో వెనక్కి పో అని తిట్టేదన్నమాట. చాలా క్యాస్ట్ ఫీలింగ్ ఉండేది. అట్లా నేను హైదరాబాద్లో బీఎస్సీ ఎన్ఎస్ఎస్ వచ్చినప్పుడు నాకు హైదరాబాద్లో ఎక్కడ ఉండాలో తెలియదు అనమాట. ఒక ఫారెన్ హాస్టల్లో, అది అమెరికాలో సంబంధించిన హాస్టల్లో ఉన్నప్పుడు అది వేరే క్యాస్ట్ అనమాట. అయితే ప్రభు ఎట్లాగంటే నేను ఏదైతే వద్దనుకున్నానో అవి నన్ను అక్కడ చేర్చానమాట. అది మత్తయి సువార్తలో ఒక వాక్యం ఉంటుంది కదా, నేను కుల పిచ్చిలో, మత పిచ్చిలో, విగ్రహారాధన పిచ్చిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు నన్ను మరి పిలుచుకొని ఆయన తన బిడ్డగా స్వీకరించారు. తర్వాత నేను ఆంటీతో ఒక ఛాలెంజ్ చేశాను అనమాట. ఆంటీ ఒకటే బైబిల్ చదువు చదువు అంటే ఒక నైటు బైబిల్ తీసుకున్నా. బైబిల్ తీసుకొని చూస్తే నాకు చదువుతుంటే అన్ని బూతులే కనిపిస్తున్నాయి. మీ బైబిల్ అన్ని బూతులే ఉన్నాయి, చదువు చదువు అంటావు అని 3 రోజులు ఒకటే ఇసుకిచ్చింది అనమాట. ఇసుకిస్తే నేను ఏం చేశానంటే ఆ బైబిల్ తీసుకొని 2 పేపర్లు చింపేసి కాల్చేసాను అనమాట. అంతా ఇదిగా ఉండేది అనమాట. అయితే ఆంటీ బాధపడింది, బైబిల్ చదువు చదువు అని ఒకటే ఇసుకిస్తుంటే అయితే నేను అన్నాను, బైబిల్ చింపేశాను కదా ఆంటీ, ఇగో ఈ భగవద్గీత చదువు అంటే ఆంటీ ఏమో ఈ కన్నీటితో ప్రార్థన చేసింది. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక.